డ్రాలో తొమ్మిదవ నెంబర్ శ్రీ సుద్దులమ్మ తల్లి ఆశీస్సులతో మేకల భానుజ గారు బేతంచెర్ల బేతంచెర్ల మండలం నంద్యాల జిల్లా చిరుత హనుమ గిత్తల జత ప్రదర్శనిస్తున్నాయి.
తమ్ముడు
మొదటి రౌండ్ పూర్తి చేసుకున్నాయి. మూడు వందల అడుగుల దూరాన్ని ముప్పై సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి రౌండ్ లో మొదటి స్థానానికి ఎనిమిది సెకండ్లు వెనుకబడి ఉన్నాయి.
నో, మీరు నల్లకి వెనక్కి జరగండి.
ఎనిమిది సెకండ్లు వెనుకబడి ఉన్నారు మేకల భానుజ గారు, బేతంచెర్ల బేతంచెర్ల మండలం నంద్యాల జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి.
నా నా వెనక్కి
పది దేవస్థానం పదకొండు ఎం అక్షరారెడ్డి గారు రాయవరం బయలుదేరి రావాలా? మంచి కాంపిటీషన్ జత. రామచంద్రారెడ్డి గారు బయలుదేరి రావాలా మీరు?
ఇంకెన్ని గారు ఉన్నాయనా బ్రదర్? నేను ఉన్నాయి. మా గ్యాప్ ఇచ్చేస్తే సాయంత్రం మీకు అయిపోతాయి, బోరు కొడతాయి.
వీడియోలు చేస్తాను, సిగ్నల్ లేదు.
చెప్పలే నాయన, గ్యాప్ పెట్టరు నాయన. చెప్తే పొద్దున్నే చెప్పిన నాయన, గ్యాప్ పెడితే బాగుంటుంది నాయన అంటే ఏదైనా సాయంత్రం పూట ఆటలు ఆడాలి చూస్తారు.
మీరు అట్లా వాళ్ళు లై లైటింగ్ వేసి సాయంత్రం పెట్టాలి మూడు గంటల నుంచి లైటింగ్ వేసి అంత కోర్టు అంతా
అసలు పొద్దున్న ప పన్నెండు దాకా బంద్ చేయాలా, పన్నెండు దాకా మూడు నుంచి స్టార్ట్ చేయాలి కదా.
పందెం పెట్టినారు కానీ కోర్టు సరిగ్గా లేదు, వేస్ట్.
ఏ కోర్టు ప్రమాణం దీంట్లో క్యాష్ లేదు కోర్టు.
ఏంది అంత చూడు జనాలను.
ఆహా, జనాలు అంట, జనాల కంట్రోల్ లేదంటావు.
కంచి Varsha Ongole Bulls.
రెండవ రౌండ్ పూర్తి చేసుకున్న ఆరు వందల అడుగుల దూరాన్ని నిమిషం యాభై ఏడు సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి స్థానానికి వెనుకబడి ఉన్నాయి, రెండవ స్థానానికి వెనుకబడి ఉన్నాయి, మూడవ స్థానానికి వెనుకబడి ఉన్నాయి, నాలుగవ స్థానానికి కూడా ఇరవై ఒక్క సెకండ్ వెనుకబడి ఉన్నారు. చిరుతపల్లి హనుమ గిత్తల జత ప్రదర్శనిస్తున్నాయి.
నా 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 వెనక్కి రండి.
రైట్ సైడ్ లాగుతున్నటువంటి ఇంకా నాలుగు నాలుగు పళ్ళ విభాగాలను మాత్రమే ఉన్న చక్కటి ప్రదర్శన కొనసాగిస్తాయి రెండు గిత్తలు కూడా.
దానికే పోగేసినారు చిన్నదానికి.
చెప్తాను పోదామంటే నాకు ఉత్సవానికి కూడా వస్తలేదు.
మూడవ రౌండ్ పూర్తి చేసుకున్న తొమ్మిది వందల అడుగుల దూరాన్ని రెండు నిమిషాల నలభై ఆరు సెకండ్ల పూర్తి చేసుకుని మీ జత నాలుగవ స్థానానికి ఇరవై ఒకటి రెండు ఇరవై రెండు సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. ఇరవై రెండు సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. వచ్చే రౌండ్ నాలుగు మేకల భానుజ గారు బేతంచెర్ల బేతంచెర్ల మండలం నంద్యాల జిల్లా చిరుత హనుమాన్ గిత్తల జత ప్రదర్శనిస్తున్నాయి. రెండు గిత్తలు కూడా చిన్నగా ఉన్నా సరే చక్కటి ప్రదర్శన కొనసాగిస్తాయి. ఎక్కడికి వెళ్ళినా ఏదో ఒక బహుమతి సాధిస్తున్నటువంటి మంచి కాంపిటీషన్ చేత మంచి ప్రదర్శన కొనసాగిస్తాయి. కానీ చూద్దాం.
దగ్గర కొద్దిగా దగ్గర సైడు.
అన్నా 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 మహేష్ అటు
నాలుగవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. పన్నెండు వందల అడుగుల దూరాన్ని మూడు నిమిషాల యాభై రెండు సెకండ్లలో పూర్తి చేసుకుని నాలుగవ స్థానానికి వెనుకబడి ఉన్నాయి. ఐదవ స్థానానికి కూడా పదహారు సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. వెళ్లే రౌండ్ ఐదు మేకల భానుజ గారు బేతంచెర్ల బేతంచెర్ల మండలం నంద్యాల జిల్లా చిరుత హనుమాన్ గిత్తల జత ప్రదర్శనిస్తున్నాయి. నా ఒక్క చేత్తో జాగ్రత్తను. పదవ నెంబర్ దేవస్థానం పదకొండు ఎం అక్షరారెడ్డి గారు రాయవరం వారు బయలుదేరి రావాలి. ఎం అక్షరారెడ్డి గారు రాయవరం లింగాల మండలం నాగర్ కర్నూలు జిల్లా ఫ్రమ్ తెలంగాణ రాష్ట్రం వారి జత బయలుదేరి రావాలి.
అన్నా అన్నా నో మీరు ముగ్గురు వెనక్కి రండి.
ఐదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. పదహైదు వందల అడుగుల దూరాన్ని నాలుగు నిమిషాల నలభై మూడు సెకండ్లలో పూర్తి చేస్తాయి. ఐదవ స్థానానికి వెనుకబడి ఆరవ స్థానానికి కూడా పదహారు సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. ఆరవ స్థానానికి కూడా వెనుకబడి ఉన్నాయి. వచ్చే రౌండ్ ఆరు. నా పది దేవస్థానం పదకొండు బయలుదేరి రావాలి. నా రామచంద్రారెడ్డి గారు బయలుదేరి రావాలి. మీరు జత.
Varsha Ongole Bulls. అన్నా అన్నా
ఆరవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. పద్దెనిమిది వందల అడుగుల దూరాన్ని ఐదు నిమిషాల నలభై ఏడు సెకండ్లలో పూర్తి చేసుకుని మీ జత ఆరవ స్థానానికి కూడా ఇరవై ఆరు సెకండ్లు వెనుకబడి ఉన్నాయి.
నో
పదకొండు బయలుదేరి రావాలి, పన్నెండు రెడీగా ఉండాలి, పదమూడు కూడా సిద్ధంగా ఉండాలి. ఏడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. రెండు వేల వంద అడుగుల దూరాన్ని ఆరు నిమిషాల నలభై ఒక్క సెకండ్లో పూర్తి చేశాయి. ఆరవ స్థానానికి ఏడవ రౌండ్లు ముప్పై ఎనిమిది సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. వచ్చే రౌండ్ ఎనిమిది. మీరు ఎనిమిదవ స్థానంలో కొనసాగాలన్నా పదహైదు రౌండ్లు పూర్తి చేయాలా, తిరిగి ముప్పై నాలుగు వేయాలా ఎనిమిదవ స్థానంలో కొనసాగాలంటే. ఏడవ స్థానంలో కొనసాగాలంటే పదహారు పాటలు పూర్తి చేయాలా, తిరిగి రెండు వందల మూడు వేయాలా. వచ్చే రౌండ్ ఎనిమిది మాత్రమే. ఎనిమిదవ రౌండ్ పూర్తి చేసుకున్న రెండు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని ఏడు నిమిషాల నలభై ఎనిమిది సెకండ్లలో పూర్తి చేశాయి. ఆరవ స్థానానికి వెనుకబడి ఉన్నాయి. ఏడవ స్థానానికి కూడా ఈ రౌండ్లు ఇరవై మూడు సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. వెళ్ళే రౌండ్ తొమ్మిది.
వేసి
వీడియో తీసాను.
సిగ్నల్ లేదు,
చావద్దులు అయితే
సిగ్నల్ అసలు దొరకలేదు.
ఒక వీడియో తీసి నన్ను పెట్టొచ్చు కదా, మంచి ఫోటో తీసి పాటను ఏదో ఒకటి సెర్చ్ తెచ్చి నేను పెట్టుకుంటా కదా రేపు నా
రేపు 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 ఇప్పుడు ఇది అయిపోనులే,
రానంటే.
ఈ జత అయిపోనులే.
తొమ్మిదవ రౌండ్ పూర్తి చేసుకున్న రెండు వేల ఏడు వందల అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషాల నలభై మూడు సెకండ్లలో పూర్తి చేశాయి. మీ జత ఎనిమిదవ స్థానానికి కూడా తొమ్మిదవ రౌండ్ లో పదహారు సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. వచ్చే రౌండ్ పది.
అన్నం తినకపోయినా నీళ్ళు ఎంత సంపాదించి ఏం చేయరు. భయానికి అన్నం తినలేక
సమయం ఐదు నిమిషాలు ఉన్నది.
హలో వా
నా నా
నీకు వచ్చిందా? అక్కడ కనుక్కోరే నాయన నెంబర్ ఇప్పుడు కనుక్కొని. సరే సరే వస్తాలే. ఎనిమిది ప్లేసులు కదా, ఎనిమిది కదా బహుమతులు.
పదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. మూడు వేల అడుగుల దూరాన్ని పది నిమిషాల ముప్పై సెకండ్లలో పూర్తి చేశాయి. ఎనిమిదవ స్థానానికి కూడా ఈ రౌండ్ లో నలభై రెండు సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. వెళ్ళే రౌండ్ పదకొండు. నాలుగు నిమిషాలు. మీరు ఎనిమిదవ స్థానంలో కొనసాగాలన్నా పదహైదు రౌండ్లు పూర్తి చేయాలా, తిరిగి ముప్పై నాలుగు అడుగుల దూరాన్ని లాగాలి. పదకొండవ రౌండ్ మూడు వేల మూడు వందల అడుగుల దూరాన్ని పదకొండు నిమిషాల పద్దెనిమిది సెకండ్లలో పూర్తి చేస్తాయి. ఎనిమిదవ స్థానానికి కూడా పదకొండవ రౌండ్ లో యాభై ఆరు సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. ఈ రౌండ్ లో వచ్చే రౌండ్ పన్నెండు. పదహైదు పూర్తి చేయాలా, తిరగాలి, తిరిగి ముప్పై నాలుగు వేయాలి.
లైవ్ అంటే ఏ పేరన్నా?
Varsha Ongole bulls,
అన్నా
ఎనిమిదవ స్థానంలో కొనసాగాలన్నా.
Varsha Ongole bulls.
వర్షనా? రాఘమా Varsha Ongole bulls అంట చూడు.
అనా పదకొండు రాయవరం రామచంద్రారెడ్డి గారు బయలుదేరి రావాలి. జత రావాలన్నా, జత బయలుదేరి రావాలి. సమయం మూడు నిమిషాలు. పన్నెండవ రౌండ్ మూడు వేల ఆరు వందల అడుగుల దూరాన్ని పన్నెండు నిమిషాల ఇరవై ఆరు సెకండ్లలో పూర్తి చేశాయి. ఎనిమిదవ స్థానానికి కూడా నిమిషం పదహారు సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. వెళ్ళే రౌండ్ పదమూడు. పదహైదు రౌండ్ పూర్తి చేయాలా, తిరిగి ముప్పై నాలుగు వేయాలా, ఎనిమిదవ స్థానంలో కొనసాగాలన్నా. పది దేవస్థానం పదకొండు బయలుదేరి రావాలి. సమయం రెండు నిమిషాలు.
Varsha Ongole bulls.
అనా జత బయలుదేరి రావాలి. ఎం హర్షరారెడ్డి గారు రాయవరం లింగాల మండలం వారు అనా బయలుదేరి రావాలన్నా రామచంద్రారెడ్డి. పదమూడవ రౌండ్ మూడు వేల తొమ్మిది వందల అడుగుల దూరాన్ని పదమూడు నిమిషాల యాభై సెకండ్లు. సమయం మీకు ఆఖరి ఒకే ఒక్క నిమిషము ఉన్నది. మీరు ఎనిమిదవ స్థానంలో కొనసాగాలన్నా అటు చివరికి వెళ్ళాలి, మరలా ఇటు చివరికి రావాలి, వచ్చి తిరిగి ముప్పై నాలుగు వేయాలి. రామచంద్రారెడ్డి రావాలన్నా ఓకే వచ్చినాడు సిద్ధంగా. సమయము మీకు ముప్పై సెకండ్లు. సమయం ఇరవై సెకండ్లు. సమయం పది సెకండ్లు. సమయము ఐదు సెకండ్లు.
ఐదవ జతగా శ్రీ సుంకులమ్మ తల్లి ఆశీస్సులతో మేకల భానుజ గారు బేతంచెర్ల బేతంచెర్ల మండలం నంద్యాల జిల్లా చిరుత హనుమాన్ గిత్తల జత సమయం పూర్తయ్యేసరికి పదమూడు రౌండ్లు పూర్తి చేసుకుని తిరిగి నూట ఎనభై మూడు అనగా నాలుగు వేల ఎనభై మూడు అడుగుల దూరాన్ని లాగి ఈ జత ప్రస్తుతానికి ఏ స్థానానికి కూడా అందుబాటులో లేదు.